మీరందరూ కూడా పెళ్లి చేసుకుని అలాగే సంవత్సరాల్లోకి వెళ్ళిపోయారు బట్ ఈ నెక్స్ట్ దాంట్లోకి వచ్చేసరికి సుప్రియ ఆల్సో యాక్టెడ్ ఇన్ ఎ ఫిల్మ్ అఫ్ కోర్స్ షీ డి నాట్ కంటిన్యూ అదే అక్కడ గోడచారులు అని వాటిలోనే చేసింది ఆ ఇప్పుడు ఒక బ్యాక్ స్టెప్ వేసుకుంటాం కూడా తన చాయిస్ ఇప్పుడు మళ్ళీ ఫ్యూ మూవీస్ లో సైన్ చేసింది yes so yes. that is you know it's ఇప్పుడు మరి ఇన్ జనరల్ గా ఇప్పుడు నాగ్ చైతన్య కూడా ఒక యాక్ట్రెస్ నే శోభితని మ్యారేజ్ చేసుకోవడం शी इज యాక్ట్రెస్ అండ్ అమల్ గారు ఇస్ ఆల్రెడీ सेलिब्रेटेड యాక్ట్రెస్ ఈ ఈ ఈ ఫేజ్ అంతా మారింది అక్కినేని గారి ఫ్యామిలీలో అంటే విమెన్ ఆర్ ఆన్ ద సర్ఫేస్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ ఆర్ నాట్ బిట్వీన్ ది వాల్స్ బయటకు వచ్చారు అండ్ దే ఆర్ దేర్ మేకింగ్ దేర్ మార్క్ ఇవన్నీ ఇవన్నీ చూసినప్పుడు హౌ డు యూ కామెంట్ ఆన్ దట్ అండి కామెంట్ ఇన్ ది సెన్స్ హౌ డు యూ అనలైజ్ దట్ హౌ డు యూ అప్రిషియేట్ ఇట్ ఇప్పుడు వీళ్ళ యాక్టర్సే కదా చైతన్య గాని నాగార్జున గాని సుమంతు సో తప్పే ఉందండి అదే ఫీల్డ్ లో ఎవరన్నా చేసుకుంటా తప్పే ఉంది ఇన్ఫాక్ట్ సిట్ సమ్ టైమ్స్ దే అండర్స్టాండ్ దే లైఫ్ బెటర్ ఆ ఫీల్డ్ ని అర్థం చేసుకోగలరు కదా సో ఇట్స్ బెటర్ అలాగని అగైన్ జర్నలైజ్ చేయలేను బికాస్ చైతన్య అంత ముందు సమంత అలా జరిగింది బట్ అది ఈ ఫీల్డే కాదు ఏ ఫీల్డ్ లో ఎక్కడైనా జరుగుతున్నాయండి ఎక్కడైనా జరుగుతుంది వై దోస్ మెనీ ఫ్యామిలీ కోర్ట్స్ ఇట్ ఈస్ నాట్ అబౌట్ ఇట్ ఇస్ నాట్ ఫర్ నాగ చైతన్య అండ్ సుమంత్ దోస్ మెనీ ఫ్యామిలీ కోర్ట్స్ సో మెనీ సో మెనీ జరుగుతుంది అండ్ వి షుడ్ నాట్ బ్లేమ్ ద అదర్ పర్సన్ ఆల్సో వాట్ హ్యాపన్స్ ఈస్ బిట్వీన్ ఓన్లీ హస్బండ్ అండ్ వైఫ్ ఎవరికి యూ కెనాట్ కమెంట్ వాట్ హ్యాపన్ అని అండ్ నోబడీస్ టు బ్లేమ్ ఆల్సో అండి యాజ్ ఎల్డర్స్ ఓన్లీ ఆ హస్బెండ్ అండ్ వైఫ్ హ్యావ్ టు అడ్జస్ట్ విత్ ఈచ్ అదర్ అండ్ సమ్ టైమ్స్ ఇఫ్ దే హ్యావ్ టు సెపరేట్ ఇట్స్ బెటర్ బెటర్ టు సెపరేట్ దెన్ సఫర్ ఆల్ దే లైఫ్ ముందులా కాదు కదండి అవును మా సమాజం కోసం ఫ్యామిలీ పరువు కోసం అని స్ట్రగుల్ అయిపోతూ కలిసి ఉండాల్సిన అవసరం ఈ రోజుల్లో లేదు కదండి లేదు ఉన్నది మనకు ఒక లైఫ్ సో యుస్ నథింగ్ రాంగ్ ఇన్ సెపరేటింగ్ అండ్ గో ఆన్ విత్ యర్ లైఫ్ కెన్ స్టిల్ బి ఫ్రెండ్స్ అండి స్టిల్ బి ఫ్రెండ్స్ ఐ సీన్ మెనీ కపుల్స్ లైక్ దట్ బట్ సమ్ కపుల్స్ కీప్ ఫైటింగ్ ఆల్ దైఫ్ మీ మాటల ద్వారా నాకు అర్థమైంది అంటే ఆపరేషన్ లీడింగ్ ఇట్ బ్యూటిఫుల్లీ అమల్ గారు సో మెనీ విమెన్ ఇప్పుడు మన అమల్ గారు అక్కడ సుప్రియ ఇక్కడ అండ్ ఆర్ సిఎఫ్ఓ ఆఫ్ అన్నపూర్ణ స్టూడియోస్ ఇస్ అ ఉమెన్ సుష్మా గారు దట్ ఈస్ వెరీ రేర్ వెరీ ప్యూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉండేది చాలా ప్యూ విమెన్ సీతారాం గారు మన నిర్మలా సీతారాం గారు సరే అది వేరు కంట్రీ బట్ ఇన్ మెనీ ఇండస్ట్రీస్ ఇట్స్ వెరీ నైస్ దట్ Very when, rare. Women taking care women. of finance department. Yes. Yes, correct. Correct. And uh Anupurna Studios and I'm very proud today. Yes, yes. And even uh, college law, mm. they are uh, twenty-five percent are women employees. You encourage them, I think. Definitely. Definitely. Kada? Definitely. And you see to that women occupy more place in Anpurna Studios. <laughs> because Annapurna Studios is named after uh, Anapurna. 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 <laughs>

of annapurna studio yes, success yes. and careers all together. and you know. it's uh, great and that uh, both in uh, college and uh, the studios posh is in place that is protection against uh, sexual harassment yes so uh, that's implemented in both because uh, to make this place వెరీ వెరీ సేఫ్ ప్లేస్ ఫర్ విమెన్ అండ్ అన్నపూర్ణ కాలేజ్ లో కూడా ద స్కాలర్షిప్ ఫార్ గోయింగ్ అబ్బాయిలు ఏమైపోతారు అబ్బాయిలు నియోజకవర్గండి అమ్మాయిలకి ఎన్కరేజ్మెంట్ కావాలి బికా పేరెంట్స్ కూడా రండి పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సహించాలి పిల్లల్ని కమింగ్ బ్యాక్ కమింగ్ టు మీ డాటర్ మీ లైఫ్ మీరు ఒకసారి మీరు అన్నట్టుగా నేను చదువుకుని ఉంటే బాగుండేదండి బట్ స్టిల్ నో రిగ్రెట్స్ నేను అట్లా అంటే వాళ్ళు ఒప్పుకోరండి మా పిల్లలు ఐ మీన్ ఎవరైనా నేను చదువుకుంటే బాగుండేది వడ్డీ డే అచీవ్ అని అనిపిస్తే వాట్ యు మీన్ అమ్మా యూ యు నువ్వు ఇంట్లో అన్ని చూసుకుని నువ్వు నీ సపోర్ట్ లేనిదే మేము ఎక్కడ ఉంటాము అసలా బికాస్ ఆల్ ఆఫ్ దెమ్ వెన్ ది కమ్ హోమ్ నేను కనపడాలి దట్ ఐ థింక్ మా దగ్గరే కాదండి ఎవరు ఎవరింట్లో అంతే కాదు ఇంటికి రాగానే అమ్మా అని పిలుస్తారు కొంతమంది ఉంటారు అలా చూసుకునే నాన్నలు ఉండదు కూర్చుని పక్కన కూర్చుని కౌర్లు అన్ని అవసరం ఇంట్లో ఉండాలి అంతే గైడింగ్ ఫోర్స్ అనమాట మై ఇప్పుడు తన అయిపోయింది మై గ్రాండ్ ఓటర్ కమ్స్ హోమ్ అమ్మమ్ ఎక్కడా అని వస్తుంది ఇంట్లో ఉందంటే ఇంట్లో లేదు అంటే అదొక ఫేస్ మారిపోతుంది అంటే ఏదో వెలితి ఉంటుంది తెలియని వెల్త్ దట్ ఈస్ వాట్ మదర్స్ పాజిటివ్ ఎనర్జీస్ ఎస్ ఎస్ దట్స్ ఒప్పుకుని తీరాలి అంతే ఇంకా ఆ ఆడవాళ్ళ ముందు చేతిలో దండం పెట్టడం తప్పితే ఇంక చేయగలిగేది అంటే మీ పాప విషయంలో మీరు ఆ అమ్మాయిని ఎంపవర్ చేయడానికి కానీ లేకపోతే షీ హ్యాస్ టు స్టాండ్ ఆన్ హెర్ ఓన్ ఒక ఇండివిజువల్ వాటికి మీరు మీరు మిమ్మల్ని హౌ లుక్ ఎట్ ఇట్ అండి ఎవ్రీ హౌస్ ఎవ్రీ మదర్ హాస్ టు థింక్ లైక్ దట్ అనిపిస్తుంది అండి నాకు ఎందుకంటే ముందు రోజుల్లో పిల్లల్ని ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేసి ఒక అత్తవారింటికి పంపించేస్తే సరిపోతుందని అప్పుడు అనుకునేవారు బట్ దోస్ డేస్ ఆర్ కంప్లీట్లీ గాన్ అండి అసలు ఎందుకంటే ఎడ్యుకేషన్ ఐ ఫీల్ ఎడ్యుకేషన్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ దట్ వే బికాస్ చదివిస్తే ఒక ఆడపిల్లని చదివిస్తే అది ఒక మెచ్యూరిటీ ఉంటుంది షీ హల్ హ్యావ్ ద కాన్ఫిడెన్స్ టు మేక్ హర్ ఓన్ చాయిసెస్ పెళ్లి చేసుకుని చదువుకుంటుమా చదువుకొని మొత్తం చదువుకున్నాక పెళ్లి చేసుకుంటామా ఇట్స్ హర్ చాయిస్ అట్లీస్ట్ తన కాళ్ళ మీద తను నిలబడే ఆ పవర్ వస్తుంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎడ్యుకేషన్ అండ్ ఆల్సో యూ హ్యావ్ దట్ చదువే కాదండి యూ హ్యావ్ దట్ కాన్ఫిడెన్స్ అండ్ ఎక్స్పోజర్ టు ఫేస్ ఎనీథింగ్ ఇన్ లైఫ్ ఇప్పుడు మా ఇంట్లో మా సంగీత పెద్దమ్మాయి సాహిత్య చిన్నమ్మాయి సంగీత ఇస్ ఇన్ ఐటీ సో షీఈస్ వర్కింగ్ ఫర్ లాస్ట్ ఎన్నో ఇయర్స్ ఈవెన్ నౌ షీఈ్ వర్కింగ్ తను షీఈ్ వెరీ హ్యాపీ బికాస్ ఐ రిమెంబర్ తను లో చదివి ఇండియా వచ్చినప్పుడు కొన్ని రోజులు బ్రేక్ తీసుకుంటాను అని అంటే మై ఫాదర్ సెడ్ అమ్మ డోంట్ గివ్ అప్ యువర్ జాబ్ యూ హ్యావ్ టు వర్క్ అంటిల్ యర్ లాస్ట్ డే ఇఫ్ యూ డోంట్ వర్క్ లైఫ్ ఇస్ గాన్ just like him is thinking yes. manam was his last movie yes alaga thanu so she's saying uh, she was telling me i'm glad amma tata made me work Direct, and they guided properly yes uh. because afterwards uh, she what i don't want to go into the details but then she uh, she was divorced she got divorced but she is able to వాళ్ళ అమ్మాయిని తానే చదివించుకుంటుందండి ఆన్ హర్ రోల్ జస్ట్ రైటింగ్ హర్ టెన్ టువర్ ఆస్క్ మీ ఫర్ మై హెల్ప్ వెరీ ప్రౌడ్ ఆఫ్ అర్ సెల్ఫ్ అండ్ సాహిత్య ఇస్ మై సెకండ్ డాటర్ షీఈ్ బిట్స్ పిల్లాని స్టూడెంట్ షీ తన క్రెడిట్ తను చదువుకుని కంప్యూటర్ సైన్స్ అండ్ ఎకనామిక్స్ చేసి రైట్ నౌ ఆ ఫీల్డ్ కాదు షీ స్టార్టెడ్ ఇన్క్వి ఫౌండేషన్ అని ఆయన ఎన్జిఓ ఎన్కుల ఎన్కుల షీ వర్క్స్ విత్ ఆల్ ద తెలంగాణ వెల్ఫేర్ స్కూల్స్ టు పిల్లల్ని చదువుల్లోనే కాకుండా అకాడమిక్ లోనే కాకుండా వాళ్ళు వాళ్ళు క్రియేటివ్గా దోస్ రూరల్ లో కానీ వాట్ ఎవర్ ప్రాబ్లమ్స్ దే ఎదుర్కొంటారు కదా ఇంట్లో కానీ వాట్ దే పేరెంట్స్ దే దానికి ఎదుర్కొనే పవర్ ఇవ్వటానికి They help. They strive towards. Okay. in or not? Inculab Foundation. Mm -hmm. mm -hmm. If you Google about Inculab, you will know you have all the details. Okay. But uh, last eight years she's done it only. Okay. But By herself she, actually before that she worked for Teach for India, an organization. the um, antlo they placed you in government schools. You have to teach in government schools. ఆ టూ ఇయర్స్ కంప్లీట్ చేసి షీ సీన్ ఆల్ ద ప్రాబ్లమ్స్ ఆర్ ఫేసింగ్ ఎవరైనా పిల్లల్లో ఎట్లా ఉంటుందంటే పిల్లల్ని కొడితే చాలు కొట్టి బెదిరించి చదివిస్తాం కాదు ప్రేమతో చదివించాలని కాన్సెప్ట్ ప్రేమతో చదివించాలి సో ఎవరైనా ఆ పిల్లలు బాయ్ స్కూల్ అండి బాయ్ స్కూల్ ఫోర్త్ గ్రేడర్స్ ఎలా ఉంటారో మీకు తెలుసు కదా దే గేవ్ ఫర్ సో మచ్ ట్రబుల్ సో ఇంటికి ఇంటికి వచ్చి నేను ఏంటమ్మా హౌ వాజ్ యర్ డే టుడే డే అంటే అమ్మాయి డోంట్ వాంట్ టాక్ అబౌట్ ఇట్ అని వెళ్ళిపోయేది షీ టు డీల్ విత్ ఇట్ డైజెస్ట్ ఇట్ అండ్ దెన్ కమౌట్ no complaints because she chose that path she has the confidence she wants to deal with it herself that is what we have to give our children so okay. our కి ki పిల్లలు ఎవరన్నా రాకపోతే ఒకరోజు కి వెళ్ళిపోయింది వెళ్ళిపోతే అక్కడ పేగాడుకుంటా ఉన్నారు ఒకళ్ళు తాగి పడుకున్నారు అదే ఎన్విరాన్మెంట్ కదండి చూసేది పిల్లలు సో వాళ్ళకి ఫ్యూచర్ కూడా నేను ఎంత చదువుకుని ఎంత ఏం చేస్తే ఏంటి నా ఫ్యూచర్ కూడా ఇంతే కదా అని ఒకటి ఇన్స్పిరేషన్ ఉండదు వాళ్ళకి ఉండదు ఎవరిని చూసి ఇన్స్పైర్ అవ్వాలి అది చదువుకుంటేనే వస్తుంది నేను చదువుకోకపోతే ఏం చేస్తారు కొడతారు దానికి ముందుకేసేస్తారు అంతే కదా సో షీ యూస్ టు గో మీ అబ్బాయి స్కూల్ కి రాలేదండి రెండు బాధే అమ్మా అని చెప్పేది వాళ్ళు అదే కాదండి బాధ గోడదు అన్నదే కాన్సెప్ట్ కాన్సెప్ట్ అని చెప్పి వాళ్ళని నచ్చ చెప్పి మళ్ళీ బ్యాక్ టు స్కూల్ తీసుకొచ్చి షీ రియల్ టూ ఇయర్స్ ఐ చేంజ్ ద సెట్ ఆఫ్ ఫ్యూ చిల్డ్రన్ చిల్డ్రన్ సాటిస్ఫైడ్ పేరెంట్స్ సో ఇప్పుడు వాళ్ళందరూ పిల్లలందరూ ది కేమ్ టు ఏడిపించి ఏడిపించేవారు తన్ని అటువంటి వాళ్ళు మళ్ళీ ఆ టూ ఇయర్స్ ఎండ్ కచ్చేటప్పటికి దీది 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 అని స్టేజ్ తను రావడం సా బర్త్డే వస్తే ఆ పిల్లలందరూ కలిసి సెలబ్రేట్ చేసి ఇప్పుడు కూడా తనతో టచ్ లో ఉంటారండి దిస్ ఇస్ ఇయర్స్ బ్యాక్ చాలా చాలా ఇంటికి వస్తారు అన్నపూర్ణ సర్క్యూట్ లో ఇలాంటి అచీవ్మెంట్ చేసింది సాహిత్య ఒక్కరితే టెక్నాలజీ ఉన్నాయి ఎవరి వాళ్ళు ఉంటారండి సచ్ నోబుల్ కాజ్ నోబుల్ కాజ్ నోబుల్ డిస్టింగ్ అదే

సో మనీ అండి నాట్స్ సో మనీ హార్ట్స్ ఎస్ ఐ నో ఎంటర్టైన్ సో మనీ పీపుల్ ఇన్ ఇస్ లైఫ్ ఎస్ ఐ నో పర్సనల్ నేను నేను ఇప్పుడు ఆంధ్రా తప్పకుండా వెళ్తే ఎవరో ఒకళ్ళే నా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చి మాట్లాడతారండి ఒక ఫోటో మేడం అని అడుగుతారు నా ఏసరా రమ్మాయి అంతే మన్నీ మధ్యన కూడా ఇప్పుడు మీరు ఎవరు కనిపించిన మాకు దాదాపుగా అదే ఫీల్ మీరు కొంతమంది మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కలవలేకపోతాము బట్ స్టిల్ ఎవరు కనిపించినా నాయసు వారు కనిపిస్తుంటారు మీ అందరిలో ఫరేబాయి ఆ ఫీల్ క్రియేట్ చేసిన గ్రేటెస్ట్ హ్యూమన్ క్యారెక్టరిస్టిక్ నాయసరలో ఉంది అందుకే హీ బికేమ్స్ ఎ బిగ్ ఇన్ ఇన్స్టిట్యూషన్ వై ఆన్ వైడర్ క్యాన్వాస్ ఆన్ వైడర్ క్యాన్వాస్ గ్లోబల్లీ గ్లోబల్లీ హూ కెన్ మీ అందరికి ఆయన అంత గొప్ప ప్లాట్ఫార్మ్ క్రియేట్ చేశారండి నాట్ త్రూ హిస్ హిస్ట్రియానిక్ హిజ్ ఫిల్మీ కెరీర్ నాట్ ఇట్స్ అన్ ఎడిషన్ బట్ యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ మీరు అందరు చాలా గ్లామరస్ కనిపిస్తారు మాకు బికాస్ ఆఫ్ హిస్ మ్యాగ్నానివిటీ యాజ్ అర్సన్ బట్ మా గ్లామర్ అనేది లేదండి గ్లామర్ ఇన్ ది సెన్స్ నాట్ ఆన్ ది ఫిజికల్ అటైర్ ఆర్ ఫిజికల్ లుక్స్ అండి గ్లామరస్ ఇన్ మీన్స్ యూ లుక్ సో ఫ్యాసినేటింగ్ ఆర్ పిల్లలు వీళ్ళు అనే ఒక ఫీల్ అది అందరికీ మా మేము ఎవరైతే ఆయనతో ట్రావెల్ అయ్యామో వాళ్ళందరికీ ఉంటుంది మా అందరికీ మిమ్మల్ని చూస్తే సేమ్ సేమ్ టైం ఈ మధ్యంత అన్నపూర్ణ ఫ్యామిలీస్లో బోల్డ్ సందళ్ళు పక్కన నాగ మ్యారేజ్ అయింది ఫిబ్రవరిలో వాళ్ళ మ్యారేజ్ వచ్చినట్టు కుదు కదండి ఎయిటీన్త్ ఫిబ్రవరి అదొకటి తర్వాత మళ్ళీ చా మొన్న నాగార్జున గారి స్టేజ్ మీద కూడా చెప్పారు సక్సెస్ టాక్ అన్నది లేకపోతే ఒక దాన్ని ఏమంటారు సక్సెస్ మీట్ అన్న మాట వింటే ఎంతో అసలు ఇన్స్పిరేషన్ వచ్చింది నాకు స్టేజ్ మీద చెప్పారు నాగ చైతన్యకి బ్యూటిఫుల్ ది వెరీ సేమ్ టైమ్ పెద్ద హిట్ సినిమా అవునండి పెద్ద హిట్ హండ్రెడ్ క్రోర్ క్లబ్ లో వెళ్ళిపోయాడు కదా నాగ చైతన్య చాలా చాలా ఇది చాలా బాగా చేశారు హౌ డి ఫీల్ అబౌట్ ఇట్ అండ్ ఆల్ దీస్ ఆల్ దిస్ మూమెంట్స్ నాగ చైతన్యకి రెండు అద్భుతమైన పాయింట్లు జరిగాయి ఒకటి మ్యారేజ్ అయింది వెంటనే తండేలు వచ్చింది అన్నాడు కదా నాగార్జున నాగార్జున సక్సెస్ మీట్ లో అన్నాడు పెళ్లి జరగటం తర్వాత సినిమా హిట్ అవుతాం సచ్ వండర్ఫుల్ థింగ్ అండి అనుపూర్ణ స్టూడియోలో ఇట్ వాస్ సో ఎక్సైటింగ్ అండి మొత్తం మా ఫ్యామిలీ అందరూ కలిసి సో మచ్ వర్క్ చేసాము ఫర్ వెడ్డింగ్ వెడ్డింగ్ హౌ డూ ఫీల్ అబౌట్ హిస్ ప్రోగ్రెస్ యాజ్ ఎ మా చక్కగా మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నాడు హ్యాపీ హ్యాపీలీ డిస్పోజ్డ్ అండ్ గా టు పెర్ఫ్యూమ్ ఇట్ తండేల్ లాంటి హిట్ వచ్చింది అండ్ హీ రియలీ డిజర్వ్స్ ఇట్ అండి చాలా కష్టపడతాడు చాలా డిసిప్లిన్ ఉంది కొన్ని అప్స్ అండ్ డౌన్స్ అయిన వాటిని ఎవరు చేయలేమండి ఏంటన్నా అని నేను అడిగితే ఐ ట్రైడ్ మై బెస్ట్ సుశీలమ్మ అన్నాడు ఇంకా అంతకంటే ఏమంట ఏమంట నాథింగ్ నాగార్జున గారు ఆల్సో యాస్ బీన్ వెరీ వుడ్ ఇ కాల్ ఈస్ వెరీ వెరీ దెన్ వెరీ సపోర్టివ్ అండ్ సపోర్టివ్ ఎప్పుడు ఆయన దేన్ని రూల్ చేయలేదు దేన్ని లేదు ఎందుకంటే ఇప్పుడు ఇట్స్ హిస్ చాయిస్ కదండి మొదటిది ఆయన చాయ్ అందుకే నాగార్జున నాకు తో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు చేసుకుంటాం అన్నప్పుడు ఓకే అన్నాము విడిపోతాం అన్నా అప్పుడు ఆయన నుంచి ఏం మాట్లాడలేదు ఇప్పుడు మ్యారేజ్ మళ్ళీ అంటే కూడా ఇన్వైటెడ్ విత్ బోధ్ అంతే అందుకే ఆయన ఓపెన్ గా స్టేజ్ మీద ప్రౌడ్ గా మాట్లాడారు

ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.